అలుపెరగని శ్రామికుడు ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్. విజయవాడ 7వ డివిజన్లో వరద బాధితుల సంరక్షణ కోసం ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ రాత్రి పగలు తేడా లేకుండా అలుపెరగని కృషి చేస్తున్నారు. చంద్రన్న ఉన్నాడు ఆదుకుంటాడు అని బాధితులకు భరోసా కల్పిస్తూ వారికి కొండంత ధైర్యంను నూరిపోస్తున్నారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అక్కడ జరిగిన నష్టాన్ని పరిశీలిస్తూ సహాయక చర్యలను పర్యవేక్షిస్తూ సహాయక చర్యల్లో నిమగ్నమై ఉన్నారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, యువ మంత్రి నారా లోకేష్ బాబు ఆదేశాలతో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిలతో కలిసి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ వరద ముంపు బాధితులకు ఆహారం అందజేస్తున్నారు. ఈ కార్యక్రమాలలో ఎమ్మెల్యేతో పాటు ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ప్రధాన కార్యాలయం ప్రతినిధులు మాలేపాటి చైతన్య, మన్నెం మధురెడ్డి, కనకదుర్గాదేవి దేవస్థానం మాజీ ఈవో సూర్యకుమారి, 7వ division party president Padamati Satish, Bellamkonda Ramana, Sai Satvik, division vice president Penugonda Srinivas, SC cell vice president Domakonda Ravikumar, మాజీ corporator Domakonda Ratnakar, TNSF general secretary Repakula Srinivas, మహిళా ప్రెసిడెంట్ కోటా శివలక్ష్మి, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
అటు అటు ఇటు కాదు లైన్, అటు లైన్లో రావాలి.
తీవ్రత తగ్గిన 1వ డివిజన్ లో మాత్రం ఇంకా నీళ్లు ఉన్నాయి. ఆ నీటిలో ఉన్నటువంటి ఇళ్లని మళ్ళీ ప్రతి గంట గంటకు వెళ్ళి చూస్తున్నాం. వాళ్ళకి అవసరమైన మందులు, ఆహారం వాళ్ళకి దగ్గరకే చేరవేస్తున్నాం. ఇక్కడ కూడా ఇంటింటికి వెళ్ళి అడుగుతున్నాం. ఈ మరి 7వ డివిజన్, 5వ డివిజన్ అయితే కొండ పైన ప్రాంతాల్లో కూడా కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకు కూడా ఇక్కడి నుంచి పాలు, బిస్కెట్లు, మందులు, ఆహారం అన్ని కూడా వాళ్ళ ఇళ్ల దగ్గరికి చేర్చేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ కొండల్లో ఇవి మట్టి కొండలైనవి. ఎక్కడైనా చిన్న చిన్న ఈ వర్షం వల్ల మట్టి జారితే ఆ జారినటువంటి ఫలితంగా కొండ చర్యలు విరిగిపడి కింద ఉన్నటువంటి ఇండ్లు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. అందుకని నిన్న ఇవాళ అంతా కూడా ఇక్కడున్న మన శాసనసభ్యులు సురేష్ గారు, 5వ డివిజన్ లో ఉన్న బలరామకృష్ణ గారు ఇద్దరు కూడా కొండ చర్యల దగ్గరకు కూడా వెళ్ళి ఆ ప్రాంత ప్రజలను అప్రమత్తం చేస్తూ వారికి కావాల్సిన సరుకులన్నీ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తారు. మా ప్రభుత్వం యొక్క ఉద్దేశం అంతా ఒకటి, ఏ ఒక్క కుటుంబం కూడా మనం ఇబ్బంది పడ్డది అని అనిపించకూడదు. ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు నాయకత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం తోడుగా ఉంది అనేటువంటి భరోసా కల్పించినప్పుడు ధైర్యంగా వాళ్ళు పనుల్లోకి పోలేకపోయినా, ఇక్కడికి వచ్చి ఆహార పొట్లాలు తీసుకోలేకపోయినా ధైర్యంగా ఉంటారు. వాళ్ళకి ఆత్మస్థైర్యం ఇవ్వడమే ఇవాళ మేము చేసే మా ప్రయత్నం. మాకు అన్ని శాఖల యొక్క అధికారులు, మా పార్టీ నాయకత్వం అంతా కలిసి పనిచేస్తారు.
ఈ సహాయక చర్యలు విస్తృతంగా చేస్తున్నారు, అంతా చూస్తారు బాగుంది. కానీ అందిన వారికి అందుతుంది, అందని వారికి మెకానిజం అంటే అందరికీ చేరేటువంటి సిస్టమ్ అయితే లేదు అనేటువంటిది వార్తలు ఇక్కడి నుంచి వినిపించేటువంటి ఒకసారి ఎలాంటి
మొత్తం మీద ముఖ్యమంత్రి గారు గత 5 రోజుల నుంచి కలెక్టరేట్ లోనే ఆయన పడుకొని అక్కడే ఉండి అక్కడే ఆయన సూపర్వైజ్ చేస్తున్నారు. ఆయన మంత్రుల్లో ఇద్దరు మంత్రులు, ఆర్థిక శాఖ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి ఇద్దరు కూడా ఇందిరా స్టేడియంలో ఉండి అక్కడి నుంచి మానిటర్ చేస్తూ అన్ని వార్డులకు కూడా వాహనాల ద్వారా ఆహార పదార్థాలు పంపిస్తున్నారు. ఇక్కడికి కూడా పంపిస్తున్నారు. అన్ని దగ్గర పోగలిగిన ప్రాంతాలన్నిటికీ ట్రాక్టర్లేనా, ఆటోలేనా, లారీలేనా వాటిల్లో ఆహార పదార్థాలు పంపిస్తున్నారు. అయితే వాటిని శుభ్రపరిచే కార్యక్రమం ఇవాళ చేయాలి. ఇవాళ నుంచి మొదలు పెట్టాం. ఫైర్ ఇంజన్లు తెప్పించాం, అలాగే ట్యాంకర్లు తెప్పించాం. ఎక్కడైతే శానిటేషన్ ఇబ్బంది ఉందో అవన్నీ శుభ్రం చేసి రోడ్లతో సహా పూర్తి స్థాయిలో వాటిని మట్టి లేకుండా శుభ్రం చేసి ఈ ప్రాంతాల్లో ఎటువంటి మురుగు లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, అనారోగ్య పరిస్థితులు రాకుండా కాపాడడమే లక్ష్యంగా పనిచేస్తున్నాం. మెడికల్ సిబ్బంది అంతా కూడా ఏ వార్డుకు ఆ వార్డు 2-3 సెంటర్లలో ఉండి మందులు, అవసరమైనటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి మెడికేషన్ అంతా కూడా అంబులెన్స్లు 104 కూడా పెట్టుకోవడం.
దేవస్థానం నుంచి కూడా ఆహారం
అన్ని దేవాలయాలు, ముఖ్యంగా ప్రభుత్వ అధీనంలో ఉన్న దేవాలయాలు, ఈ విజయవాడలో ఉన్నటువంటి దుర్గగుడి దగ్గర నుంచి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని దేవాలయాలు, ద్వారకా తిరుమల కానీ, అలాగే
కట్టినట్టు కట్టారు వాళ్ళు. కింద భీమేస్తే ఆ పరిస్థితి రాదు.
సార్ ఇది
ఇప్పుడు ఏం చేయాలని అది గోడే కదా ఇప్పుడు, అది కొండరాయి గోడే కదా.
బాబు, కొంచెం అట్టుపళ్ళను పాల ప్యాకెట్లు కొంచెం ఆటోలేసి పంపించండి.
ఇప్పుడు ఆయన ఏం చేయాలి మీకు?
ఒక ట్రే లేదా?
కట్టించి పెట్టాలి. కట్టించి పెడతామంటే అది మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర అది కట్టొచ్చో కట్టకూడదో తెలుసుకుని కట్టిస్తారు కానీ వాళ్ళు
అది ఏఈ గారికి చెప్తాం అది.